హలో, నేను మీ CS Rao. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవాలి అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం. ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని చెప్పి నిరూపించడానికి ఈ ఎన్నికలు ప్రధానంగా భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. దాదాపు ఏడాది క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతో కాలం ఉండరు, ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగేటువంటి అవకాశం ఉంది, ఎంతో కాలం ఈ ప్రభుత్వం నిలబడదని చెప్పి ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని బలపరుచుకుంటూ పరిపాలనని గాడిలో పెడుతూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి వీటి అంతటికీ బెంచ్ మార్క్ ఏంటి అని అంటే ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలే అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ కూడా గత 1 ఇయర్ పాలన తర్వాత జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి యూత్ యొక్క పల్స్ ఎలా ఉంది తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఈ ఎన్నికల ద్వారా ఉంటుంది. సహజంగా రేవంత్ రెడ్డి గారికి యూత్ ఫాలోయింగ్ తెలంగాణలో బాగుంది, అలాగే ఉద్యమకారులు కూడా రేవంత్ రెడ్డి గారి వైపు ఉన్నారు అనేటువంటిది ఒక అభిప్రాయం. అందుకే 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయన కాంగ్రెస్ పార్టీని గెలిపించగలిగారు, ఆయన ముఖ్యమంత్రి కాగలిగారు అనేది కూడా చాలామంది చెప్తూ ఉంటారు. మరి ఆ రోజు ఉన్నటువంటి గ్రాఫు ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారికి పదిలంగా ఉందా అని అంటే లేదు అని అంటున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అసలు కేసీఆర్ గారిని ఎందుకు ఓడించాము అని చెప్పి బాధపడుతున్నారు తెలంగాణ ప్రజలు అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ యొక్క అభిప్రాయం, ప్రత్యేకించి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ యొక్క అభిప్రాయం. అందుకే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. విచిత్రమైన పరిణామం ఏందో తెలుసా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్నికల్లో లేరు, అసలు వాళ్ళ అభ్యర్థిని నిలపలేదు, కానీ ఎన్నికల ప్రచారం మాత్రం చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ మాత్రం కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రం కాదు. మరి ఎవరి కోసం చేస్తున్నారు ఈ ప్రచారం అని అంటే బీజేపీ కోసం చేస్తున్నారు ప్రచారం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అలాగే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు ఉత్తర తెలంగాణలో. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మాట్లాడుతూ ఆయన క్లియర్ కట్గా ఒకటే చెప్పారు, ప్రస్తుతం కేసులు చాలా ఉన్నాయి, ఈడీ కేసు ఉంది, ఈడీ విచారించింది ఈ రేస్ గురించి, మరి ఎందుకు KTR గారిని అరెస్ట్ చేయకుండా ఫైళ్ళన్నీ తీసుకెళ్ళిపోయారు ఢిల్లీకి, ఢిల్లీలో ఎందుకు హోల్డ్ చేశారు అనేటువంటి ఒక ప్రశ్న వేస్తున్నారు ఆయన. గతంలో ఎప్పుడూ లేని విధంగా అధికారంలో ఉన్నప్పుడు, అధికారం పోయిన తర్వాత హరీష్ రావు అలాగే KTR గారు ఇద్దరు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు, కేంద్ర మంత్రిని ఎందుకు కలుస్తున్నారు, ఏం అవసరం వచ్చింది అనేటువంటి మరొక ప్రశ్నను ఆయన సంధిస్తూ ఉన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, అమెరికాకి పారిపోయినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ప్రభాకర్ రావు కానీ లేదా శంక శ్రావణ్ రావుని కానీ ఎందుకు మీరు తీసుకురావట్లేదు అనేటువంటి మూడో ప్రశ్న కూడా సంధిస్తూ ఉన్నారు. ఈ మూడు ప్రశ్నలకు బీజేపీ సమాధానం చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ లీడర్లని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తుంది, తెలంగాణలో అవినీతిని ప్రోత్సహిస్తుంది బీజేపీ. కాబట్టి బీజేపీకి బుద్ధి చెప్పాలంటే కనుక ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎన్నికలు పోలింగ్ జరుగుతుంది. ఆ 27వ తారీఖున ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో నిలబడేటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. బీజేపీ ఏం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటేను, వాళ్ళు మిలాఖత్ అయ్యారు. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ జరుగుతుంది, ఇంకొక వైపు విద్యుత్ ఒప్పందాలకు సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది, మరొక వైపు ఈ రేసుకు సంబంధించినటువంటి విచారణ, ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఈ కేసుల్లో అరెస్ట్ చేయకుండా రేవంత్ రెడ్డి గారు కల్వకుంట్ల ఫ్యామిలీని వదిలిపెట్టేశాడు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య మిలాఖత్ అయ్యారు, వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటేను. కేసీఆర్ గారు రాహుల్ గాంధీతో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో మాట్లాడుకున్నారు. కాబట్టి ఈ అరెస్టులు అనేవి అసలు లేవు. అందుకే మీరు కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టండి అని చెప్పి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, అలాగే కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు వీళ్ళిద్దరూ కేంద్ర మంత్రులుగా ఉండడమే తెలంగాణకి నష్టము, వీళ్ళిద్దరి వల్ల ఒక్క పైసా లాభం లేదు, వీళ్ళ వల్ల అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇలాంటి ప్రచారమే 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా జరిగింది. అలాగే 2024 లోక్సభ ఎన్నికలప్పుడు కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని చెప్పి బీజేపీ చెప్తుంటే, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. అసలు ఏ పార్టీతోటి ఎవరు కొలిడయ్యి రాజకీయాలు చేస్తున్నారు అనేది ఓ తెలంగాణ సమాజానికి ఒక అస్పష్టత ఉండేది ఎన్నికలకు ముందు. తీరా పోలింగ్ వచ్చేటప్పటికి ఒక స్పష్టత వచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు తెలంగాణలో. మరి ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలను కనుక మనం తీసుకుంటే, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారిని కలుస్తున్నారు. పెద్దన్న అని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని సంబోధిస్తున్నారు. ఇలాంటి పదాలను చెప్పి రేవంత్ రెడ్డి గారు త్వరలోనే బీజేపీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో రేవంత్ రెడ్డి గారికి పొసగడం లేదు అనేటువంటి మరొక ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజంలో తీసుకెళ్ళింది. పైగా బీజేపీ ఏదైతే టార్గెట్ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ, అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీ కూడా టార్గెట్ చేస్తుంది. అంటే బీజేపీ తోటి కొలీడ్ అయ్యారు రేవంత్ రెడ్డి అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. సేమ్ బీజేపీ ఖండిస్తుంది. కానీ ఏ పార్టీతోటి ఏది టచ్లో ఉంది, ఎవరెవరు మిలాఖత్ అవుతున్నారు అనేది అస్పష్టత ఇప్పుడు ప్రజెంట్ నెలకొంది. అలాంటి సిచ్యువేషన్లో నడుస్తున్నటువంటి ఎన్నిక ఇది. తెలంగాణలో నెలకొన్నటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి అరెస్టులు కేంద్ర ప్రభుత్వం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం చేయాలా అనే దాని మీద ఒక పెద్ద డిబేట్ నడుస్తుంది. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేపిస్తే కల్వకుంట్ల ఫ్యామిలీని, అదేదో సింపతి కింద క్రియేట్ అయిపోయి వాళ్ళకి తెలంగాణ సమాజం దగ్గర అవుతుందేమో అనేటువంటి ఒక అభిప్రాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది. బీజేపీ అరెస్ట్ చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంది. బీజేపీ ఏమనుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, కేసులు పెట్టింది కూడా రాష్ట్ర ప్రభుత్వమే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విచారణ పూర్తి చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది. పైగా రేవంత్ రెడ్డి గారు 2023 ఎన్నికలకు ముందు కల్వకుంట్ల ఫ్యామిలీని అందరినీ తీసుకెళ్లి చంచల్గూడలో జైల్లో, ఒకే జైల్లో పెడతానని చెప్పి ప్రామిస్ చేశారు కదా, మరి అది ఫుల్ఫిల్ చేయాలి రేవంత్ రెడ్డి గారు, ఆయన ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి బీజేపీ చెప్తుంది. అంటే ఎవరికి వాళ్లే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అవినీతి పరులని, అక్రమార్కుల్ని అరెస్ట్ చేయకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పొలిటికల్ గేమ్. ఈ పొలిటికల్ గేమ్లో 27వ తారీఖు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరుగుతూ ఉన్నాయి. దీనికి మరి గ్రాడ్యుయేట్స్ ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది ఆసక్తికరమైన అంశం, ట్విస్ట్ కూడా. ఈ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ రాజకీయ పరిణామాలు కూడా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ సీన్లో లేదు అసలు, కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ అన్నట్టు ఉంది ఇప్పుడు ఉత్తర తెలంగాణలో కూడా. ఎంతో కొంత బలంగా బీఆర్ఎస్ పార్టీ ఉందంటే ఉత్తర తెలంగాణలో, అలాంటిది ఉత్తర తెలంగాణలో కూడా ఆ పార్టీ చేతులు ఎత్తేసింది. అంటే రాబోయేటువంటి రోజుల్లో కేవలం కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ మధ్య మాత్రమే రాజకీయపరమైన వారు జరిగేటువంటి అవకాశం ఉంది. దానికి బీఆర్ఎస్ పార్టీ రోల్ ఏంటి అనేది ఈ ఎన్నికల్లో జరగబోతుంది. ఎన్నికల నాటికి, పోలింగ్ నాటికి బీఆర్ఎస్ పార్టీ టోటల్గా బీజేపీ వైపు కనుక మొగ్గు చూపి ఓట్లు వేయిస్తే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కలవడమో, పొత్తు పెట్టుకోవడమో, విలీనం కావడమో ఏదో ఒకటి జరుగుతుంది, జరిగేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది కూడా వినిపిస్తుంది. మరి ఏం జరిగేటువంటి అవకాశం ఉంది ఎమ్మెల్సీ పోలింగ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you very much.